హలో అండి, మీరు ఎన్నో రకాల గోంగూర పచ్చడి తయారీ విధానాలు చూసుంటారు. కానీ ఈ రోజు నా స్టైల్లో ఇలా చేసి చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. స్క్రీన్ మీద చూపిస్తున్న ఇంగ్రీడియంట్స్ అన్ని చక్కగా నోట్ చేసుకోండి. ఈ ఆకు చూసారా ఎంత ఫ్రెష్గా ఉందో, ఇప్పుడే మన చిన్ని గార్డెన్లోంచి కోసుకొచ్చాను. సో చూడండి, ఈ ఇంగ్రీడియంట్స్ అన్ని రెడీగా పెట్టుకుంటే ఈజీగా పుల్ల పుల్లటి గోంగూర పచ్చడి చేసుకోవచ్చు. ముందుగా మనము పచ్చడి కోసం పోపును ప్రిపేర్ చేసుకోవాలి. దానికోసం ఆయిల్లో నల్ల ఆవాలు, ఎల్లో కలర్ ఆవాలు, మినపప్పు, జీలకర్ర, ఆ తర్వాత సగం వెల్లుల్లిపాయలు క్రష్ చేసుకోవాలి, సగం ఏమో పచ్చడికి యూస్ చేసుకుందాము. పోపు గింజలు బాగా ఫ్రై అయిన తర్వాత క్రష్ చేసి ఉంచుకున్న వెల్లుల్లిపాయలు వేసి, ఆ తర్వాత కరివేపాకు కూడా వేసి చక్కగా పోపుని ప్రిపేర్ చేసుకోవాలి. ఈ విధంగా ప్రిపేర్ అయిన పోపుని ఒక గిన్నెలో సపరేట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత పచ్చడికి కావాల్సిన ఒక కారపొడిని తయారు చేసుకోవడానికి అదే గిన్నెలో కొద్దిగా ఆయిల్ వేసేసి టూ టీ స్పూన్ మెంతులు వేసి చక్కగా గోల్డెన్ కలర్ అయ్యే వరకు ఫ్రై చేయాలి, లేకపోతే పచ్చడి చేదుగా వస్తుంది. ఆ తర్వాత one and half tablespoon జీలకర్ర, మూడు టేబుల్ స్పూన్ల ధనియాలు వేసి చక్కగా ఫ్రై చేసి, తర్వాత రెండు టేబుల్ స్పూన్ల మినపప్పు కూడా వేసి బాగా ఫ్రై అయిన తర్వాత ఎండుమిరపకాయలు, మిగిలిన వెల్లుల్లిపాయలు వేసి కొద్దిగా కరివేపాకు కూడా వేసి మంచిగా ఫ్రై చేసి దానిని ఒక మంచి ఫైన్ పౌడర్గా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇలా కారపొడి చేసుకుంటే మనం గోంగూర పచ్చడి చేసినప్పుడు దానిని మిక్సీ చేయాల్సిన అవసరం ఉండదు, పచ్చడి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఇలా మంచిగా ఫైన్ పౌడర్ అయింది. ఆ తర్వాత రెండు టమాటోస్ని కట్ చేసుకున్నాను. ఈ గోంగూర ఆకుల్ని కూడా చిన్నగా కట్ చేసి ఉంచుకున్నాను. తర్వాత రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసి అందులో కట్ చేసిన రెండు టమాటోస్, చింతపండు, ఒక టేబుల్ స్పూన్ సాల్ట్, ఒక టీ స్పూన్ ఇంగువ, ఒక టీ స్పూన్ పసుపు, కారము ఇవన్నీ వేసి టమాటోస్ స్మాష్ అయ్యే వరకు మంచిగా మగ్గించుకొని ఆ తర్వాత అందులో కట్ చేసి ఉంచుకున్న గోంగూరను కూడా వేసి గంటె వెనక భాగాన్ని పెట్టి నొక్కుతూ చక్కగా మ్యాష్ చేసేస్తే మిక్సీ చేయాల్సిన అవసరం ఉండదు. దాంట్లో మనం ముందుగానే తయారు చేసి ఉంచుకున్న కారపొడిని వేసి చక్కగా కలిపేసుకుంటే పచ్చడి తయారైపోతుంది. దానికి మనము ప్రిపేర్ చేసుకున్న పోపుని కలిపేసుకుంటే చాలు, కారం కారంగా పుల్ల పుల్లగా ఎంతో టేస్టీగా ఉండే గోంగూర పచ్చడి తయారవుతుంది. ఇలాంటి పచ్చడి ఒకటి చేసి పెట్టి పక్కన మటన్ చికెన్ పెట్టినా కూడా నేనైతే గోంగూర పచ్చడి సెలెక్ట్ చేసుకుంటానండి, అంత టేస్టీగా ఉంది నిజంగా. సో మీరు కూడా తప్పకుండా ఈ ప్రాసెస్లో ఒకసారి తయారు చేసుకొని చూడండి. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఎలా ఉందో కామెంట్లో చెప్పండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా ఈ రెసిపీని ఫాలో అవ్వండి. Thank you for watching.